నేను చంద్రకళ, హెడ్ నర్స్, రుయా హాస్పిటల్ నుంచి మాట్లాడుతున్నాను. మా పిల్లలు దాదాపుగా 20 సంవత్సరాల నుంచి కాంట్రాక్ట్ బేసిస్లో పనిచేస్తూ, నిన్న మొన్న వచ్చిన ట్రైన్డ్ దాయి అనేసి, ఫోర్త్ క్లాసు, ఫిఫ్త్ క్లాస్ చదివిన వాళ్ళకి ట్రైన్డ్ దాయి అనేసి ఒక కోర్స్ ఇచ్చి, వాళ్ళని అసలు లిటరసీ లేని వాళ్ళని కూడా ట్రైనింగ్ ఇచ్చి ఏఎన్ఎం పోస్ట్లో పెట్టే పోస్ట్ అది. ఆ పోస్ట్ నుంచి మా పోస్ట్కి వాళ్ళని తీసుకొచ్చి 1.5 ఇయర్ ట్రైనింగ్ అనేసి, వాళ్ళకు స్కిల్ డెవలప్మెంట్ కోర్స్ అనేసి వాళ్ళని తీసుకొచ్చి మా పోస్టులలో పెట్టి మమ్మల్ని అవమానపరుస్తున్నారు. మా పిల్లలకి న్యాయం జరగకుండా చేస్తున్నారు. మా పిల్లలు మా తర్వాత స్టాఫ్ నర్సెస్ ఎంపీహెచ్డబ్ల్యూ ట్రైనింగ్ చేసి, జనరల్ నర్సింగ్ చేసి, బీఎస్సీ చేసి, ఎంఎస్సీ చేసి, డబుల్ పిహెచ్డీలు చేసిన వాళ్ళు కూడా ఇక్కడే ఉన్నారు. ఆ ఏజ్ బార్ అయిపోయి జాబ్స్ లేకుండా ఉండే వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళందరికీ న్యాయం జరగాలనేసి మేము అనుకుంటున్నాము. మేమే 1.5 year course, skill development course అనేసి వచ్చి మేము లంచాలు ఇచ్చి ట్రైనింగ్ కంప్లీట్ చేయలేదు. మేము లంచాలు ఇచ్చి మేము వార్డుల్లో ఇది క్లినికల్స్కి రాకుండా ఇండ్లలో కూర్చొని, మాకు పిహెచ్సిలో పోస్ట్ మాకు డ్యూటీ ఉంది అనేసి పిహెచ్సిలో కూర్చొని క్లినికల్స్ కూడా రాకుండా, వాళ్ళు క్లినికల్ నాలెడ్జ్ లేకుండా వాళ్ళు ఈరోజు మేము స్టాఫ్ నర్స్ పోస్ట్లో వచ్చి కూర్చోవాలా? వాళ్ళ